Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మరి సిస్టర్ వాళ్ళు ఫ్యామిలీతోటి వైజాగ్ నుంచి వచ్చారు కలవాలని చెప్పి. నిజంగా ఇది చాలా అద్భుతమైన విషయం. దేవుడు మరి వాళ్ళు యూట్యూబ్ ద్వారా ఎక్కడో వైజాగ్లో వాక్యం వింటూ బలపడుతూ మరి మా కుటుంబాన్ని కలవాలని చెప్పి ఆశతో వచ్చారు. దేవుడు వారికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. మరి ఈ యొక్క జీసస్ ఆల్మైటీ గాడ్ మినిస్ట్రీస్ ద్వారా ఎర్లీ మార్నింగ్ 3:30 ప్రేయర్స్ ద్వారా మరి సిస్టర్ వాళ్ళు ఎంతగానో బలపడుతున్నారు. సిస్టర్ మాటల్లోనే మనం విందాం.
మీ అందరికీ నా వందనాలండి. మరి మేము వైజాగ్లో ఉంటాము. నా పేరు శకుంతల, మా వారి పేరు దేవదాస్ గారండి. మరి మాకు ఇద్దరు బిడ్డలు. మేము మార్చి నెల 4వ తారీఖు నుండి ఉదయకాలం ప్రార్థన వేకువజామున దేవుడు చేసిన అద్భుతాలనే మరి అంశం మీద జాషువా గారు, బ్రదర్ జాషువా గారు పెట్టిన మెసేజ్ వినడం చూడడం జరిగిందండి యూట్యూబ్లోను. అప్పటి నుండి కూడా మరి ఆ రోజు చూశానండి, చాలా బాగా అనిపించింది. ఇన్ని బైబిల్లో చూసాము, చదివాము, అనేక చోట్ల విన్నాము, కానీ ఉదయకాలం జరిగిందన్న ఆ యొక్క గొప్ప ఆ యొక్క అద్భుతాలు ఉదయకాలమే జరిగినాయి అన్న మాట అన్నీ కూడా ఉదయకాలమే వేకువ జామునే, అంటే 4వ జాములో జరిగినాయి అనేది మాత్రం తెలియదండి. అవన్నీ 4వ జాములో జరిగినాయి అని చెప్పిన బ్రదర్ గారికి మరి నా నిండు మనసుతో వందనాలు చెల్లిస్తున్నాను. అది చూసినప్పుడు చాలా ఆశ్చర్యం అనిపించింది. అప్పటి నుండి ఉదయకాలం 3:30 స్టార్ట్ అయ్యే ప్రార్థన వేకువ జామున ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థనలో మేము ఏకీభవిస్తున్నాము. మధ్యాహ్నం 2:30కి మరి సిలువ ధ్యానాలు ప్రార్థన, సాయంకాలం ప్రార్థన జరుగుతుంది. చూసిన వారందరికీ మరి మీరు చూస్తున్నారండి. అయితే మరి మేము బ్రదర్ గారి దగ్గరికి వస్తామని మేము అనుకోలేదండి. వైజాగ్ వచ్చినప్పుడు, వైజాగ్ నుండి మరి హైదరాబాద్ మేము రావడం జరిగింది. వచ్చినప్పుడు బ్రదర్ గారిని కలవాలని ఆశపడ్డాము. ఫోన్ చేసామండి. సరే అమ్మ రండి అన్నారు. వచ్చామండి. చూస్తే చాలా ఎన్నో విషయాలు మేము మాట్లాడుకోవడం, పంచుకోవడం జరిగిందండి. మరి చాలా చిన్న రూము. బ్రదర్ గారు చెప్పిన సాక్ష్యం వింటే చాలా మరి ఆశ్చర్యం అనిపిస్తుంది. మీరు ఎక్కడ పరిచర్య చేస్తున్నారండి, మేము ఒకసారి వస్తామని ఫోన్ చేసినప్పుడు ఇంటి దగ్గర పరిచర్య లేదమ్మా, నేను అదంతా మరి ఫోన్లోనే చేస్తున్నానని చెప్పడం జరిగింది. సరే మిమ్మల్ని కలవాలని ఆశపడుతున్నామండి, మిమ్మల్ని చూడాలని, ఇంత మంచి ప్రార్థన చేస్తున్నారు, అనేక మంది అంటున్నారు. నేను చూసేటప్పటికి 500 చిల్లరలో ఉన్నారు.
అది మరలా నేను 2-3 రోజులు చూసేటప్పటికి 800, 1000 దాటేసి 1017 అలా వచ్చింది. చాలా అద్భుతం జరిగింది. చాలా మంచి మాటలతో కూడిన ప్రార్థన ఎలా చేయాలనేది నేర్పించారు. అది నేను ఇప్పటి వరకు ఎవరి దగ్గర వినలేదు. బ్రదర్ గారిని చూడాలని ఆశపడి వచ్చాము. రమ్మన్నారండి, ఫోన్ చేసాము, రమ్మన్నారు, కలిసామండి, వచ్చాము, ఇంటికి వచ్చాము. చాలా చిన్న రూమ్ అండి. మరి బ్రదర్ గారు ఎంతో వినయము, చాలా మంచి మనసండి, చక్కని భార్య, చిన్న బిడ్డలు, ఇద్దరు బిడ్డల్ని యేసయ్య ఇచ్చారు. చిన్న రూము, పరిచర్య చేయడానికి అనుకూలంగా కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. ఎంతో మరి దీనస్థితిలో ఉన్న దేవుణ్ణి విడిచిపెట్టకుండా అలా పరిచర్య చేస్తున్నారు. అది ఒక్కొక్కరు మరి చూసిన వారు ఒక్కొక్కరు ఏది అవసరమో అనేది తెలుసుకుని వారే తెలుసుకొని బ్రదర్ గారికి పంపించడం జరుగుతుందండి అని చెప్పారు బ్రదర్ గారు. మరి ఈ పరిచర్య మరి ఇంకా ముందుకి కొనసాగాలని మీరు అందరూ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే వారు దేవుని పాదాల దగ్గరే పెట్టి ప్రార్థన చేశారండి ఈ పరిచర్య కొరకు. ఇది చాలా అద్భుతమైన పరిచర్య, ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయండి, ఆశీర్వాదకరమైన కార్యాలు జరుగుతున్నాయి. మన అందరి జీవితాల్లో జరగాలని ఇంకా వారు ప్రార్థన చేస్తున్నారు. వేకువజామున లేచి వారికి మంచి ఆరోగ్యం ఇవ్వాలి, మంచి శక్తిని ఇవ్వాలి, బలాన్ని ఇవ్వాలి. ఈ పరిచర్య మరి 30 అంతులు, 60 అంతులు, 1000 అంతులుగా మరి ఫలింపాలని కూడా మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇంకా అంత మాత్రమే కాదు, మరి ఈ మరి ఇంకా సంఘాన్ని నడిపించాలని ఆశ, సహవాసాలు నడిపించాలని ఆశ, ఇంకా అనేక చోట్ల మరి సభలు పెట్టి మరి అనేక చోట్ల సభలు పెట్టి అనేకుల్ని నడిపించాలని వారు కోరుకుంటూ ఆశిస్తున్నారండి. అది కూడా నెరవేరాలని ప్రార్థనలో చేయండి. మొట్టమొదటికి ఎవరూ రాలేదు, మీరే వచ్చారమ్మా అని చెప్పారు. దేవునికి స్తోత్రం అండి. వారిని చూసినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నోటి మాటలు వినడమే కాదండి, కళ్ళుతో చూస్తున్నాము, చెవులారా విన్నాము, చాలా సంతోషంగా ఉందండి. మరి ఇంత మంచి అద్భుత కార్యం జరిగించిన మరి ఆ బిడ్డల మధ్యలోకి మమ్మల్ని తీసుకొచ్చిన యేసయ్యకే మహిమ కలుగును గాక. దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామండి. ఎందుకంటే ఆయన లేనిదే మేము లేము, ఆయన ఆత్మ మమ్మల్ని తీసుకొచ్చారు. అలాగే అనేక మంది బిడ్డల్ని వారి దగ్గరికి సమకూర్చాలండి. వారి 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 పరిచర్యను ఇంకా నానాటికి అభివృద్ధి పరచబడాలి, వారి సేవ విస్తరించబడాలని కోరుకుంటున్నాము. చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమెన్, ఆమెన్.